ప్రజాపాలన పోలీసుల రాజ్యమా, పోలీసు రాజ్యం అని చెప్పి కూడా విద్యార్థులపైన పోలీసుల దౌర్జన్యం, డిఎస్సి వాయిదా వేయాలని, గ్రూప్ పోస్టులు పెంచాలని నిరసన బాటపట్టిన విద్యార్థులపైన సిటీ సెంట్రల్ లైబ్రరీ వద్ద పోలీసుల దామకాండ, ఇవాళ దమనకాండ. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో పోలీసుల రాజ్యమా, ప్రజాపాలన, కాంగ్రెస్ పాలన అని చెప్పి కూడా మనకి ఇక్కడ ఒక అంశాన్ని కనిపిస్తూ ఉంది. నిజంగా ఇవాళ కాంగ్రెస్ పాలనలో నిరుద్యోగులపైన చేస్తున్నటువంటి ఉక్కు పాదాన్ని చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. వాళ్ళు ఏదో మన తెలంగాణ విద్యార్థులు కాదని, తెలంగాణ నిరుద్యోగులు కాదని, బయట రాష్ట్రం నుంచి వచ్చినటువంటి వాళ్ళని చెప్పి కూడా ఒక టెర్రరిస్టుల మాదిరిగా వాళ్ళపైన దాడులు చేస్తూ ఉన్నారు. వాళ్ళపైన ఏదైతే చిన్న ధర్నా చేసినా కూడా లాక్కెళ్ళి పోలీస్ స్టేషన్లో వెళ్ళడం, చిన్న నిరసన తెలిపినా కూడా లాక్కెళ్ళి కేసులు పెట్టడం, భయపెట్టడం, అదేవిధంగా మాట పదజాలాలు కూడా నిరుద్యోగులపైన వదిలిపెట్టడం అనేది స్వయాన ముఖ్యమంత్రి గారి నోటి నిండా నిరుద్యోగులను ఏ విధంగా అడ్డ మీద కూలీలు అని చెప్పి, వాళ్ళ కిరాయి గుండాలని చెప్పి అలా వాక్యాలు చేసి నిరుద్యోగులని. మరి అలా పోలీసు రాజ్యంలో కూడా నిరుద్యోగులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మనకు ఇక్కడ క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. ప్రజల హక్కులపైన రేవంత్ ప్రభుత్వం ఉక్కుపాదం, అన్ని వర్గాల గొంతు నొక్కేస్తున్న సర్కార్, సీఎం మంత్రులు పర్యటించిన ముందస్తు అరెస్టులే, నిరుద్యోగ పోరాటాలపైన నిర్బంధం, నియంతృత్వ పోకడలతో అన్ని వర్గాలపై కక్ష సాధింపు, రైతులు జర్నలిస్టులపై కూడా లాఠీలు. ఈ ఎనిమిది నెలల పాలనలో, కాంగ్రెస్ పాలనలో ఎనిమిది నెలల పాలనలో ఏ ఒక్క వర్గం ధర్నా చేయని అంశం మనం లేకుండా పోయింది. ప్రతి ఒక్క వర్గం ప్రతి ఒక్క వర్గం ఎలా ఏదో ఒక విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల నష్టపోతూ ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పరిపాలన వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు ఇవాళ ముందుకొచ్చి రోడ్లపైన ఖచ్చితంగా ధర్నాలు చేసిర్రు, నిరసనలు తెలుపుతూ ఉన్నారు. ప్రతి ఒక్క వర్గం ఇప్పుడు రైతులే కావచ్చు, అటుపోతే పద్మశాలి నేతన్నలే కావచ్చు, ఇటుపోతే నిరుద్యోగులే కావచ్చు, అటుపోతే టీచర్లే కావచ్చు, ఇటుపోతే ఆశా వర్కర్లే కావచ్చు, ఇటుపోతే కరెంట్ ఆఫీసర్లు కావచ్చు, ఇవాళ అన్ని రంగాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రంగాలు ఇవాళ ఇవాళ అన్ని వర్గాలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చేసేటటువంటి పాలన పైన ఇవాళ వాళ్ళు పడుతున్న ఇబ్బందులపైన ధర్నాలు చేస్తూ ఉన్నారు, నిరసనలు తెలుపుతూ ఉన్నారు, ముట్టడిలు చేస్తూ ఉన్నారు. నిన్న కూడా చూసినాం, సర్పంచ్ల ముట్టడి కూడా చూసినాం మనము, సర్పంచ్ల ధర్నాలు కూడా చూసినాం. ప్రతి ఒక్క రంగం పింఛన్, ఇంకా పథకాల విషయాలు అయితే మనం చెప్పనే అవసరం లేదు. రేషన్ కార్డులు ఇస్తా అన్నారు, ఫ్రీ కరెంట్ అన్నారు, ఐదు వందల సిలిండర్ అన్నారు, ఇవాళ మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, పింఛన్లు నాలుగు వేలు చేస్తా అన్నారు. వాళ్ళు కూడా ప్రజావాణి ముందుకు వచ్చి అదేవిధంగా ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలవడం కానీ, ధర్నాలు చేయడం కానీ, ఇవాళ ప్రతి ఒక్క వర్గము ఇవాళ ధర్నా చేస్తూ ఉన్నారు. రేవంత్ పాలనలో, కాంగ్రెస్ పాలనలో ఎవరు కూడా సాటిస్ఫాక్షన్ లేని విధంగా వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయం విధంగా ఇలా ధర్నాలు నిరసనలు తెలుపుతూ ఉన్నారు. దానిపైన కూడా పోలీసుల ఉక్కుపాదం అణచివేతం అనేది మనం క్లియర్ కట్గా చూస్తూ ఉన్నాం. నిజంగా ఇది ప్రజాపాలననే అయితే నిజంగా ప్రశ్నించే గొంతులను మేము ఏమనం, ప్రశ్నించే గొంతులను మేము స్వీకరిస్తాం, ప్రశ్నించే వారి సమస్యలను మేము తెలుసుకుంటాం అని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఇలా ఎక్కడికక్కడ అణిచివేత, పోలీసులతో ఒక దౌర్జన్యం. ఇవాళ ప్రజాపాలన పోలీసుల రాజ్యమా అనేది క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. ఎక్కడ ధర్నా చేసినా, ఎక్కడ నిరసన తెలిపినా అక్కడి నుంచి ఖచ్చితంగా ఏ ఒక్క సెకండ్ ఆగకుండా వాళ్ళ ప్రశ్న ఏంది, వాళ్ళు అడుగుతున్నటువంటి న్యాయబద్ధమైనదా లేకపోతే ఏం అడుగుతా ఉన్నారు, వాళ్ళు దేనికోసం వచ్చి ఏందని తెలుసుకోకుండా రాగానే నిరసన అనగానే, ధర్నా అనగానే తీసుకుపోయి వ్యాన్లో ఎక్కించడం, పోలీస్ స్టేషన్లో తీసుకుపోవడం, కేసులు పెట్టడం అనేది మనకు క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. ఇలాంటి పాలన మానుకోవాలి. పేరుకేమో ప్రజాపాలన, మరి వాస్తవానికి ఏమో జరిగేటిదేమో మరి నీచ పాలనగా జరుగుతూ ఉందని చెప్పి కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దీని పట్ల ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఇలా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవకతవకలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇవాళ ధర్నాలు ఎందుకు చేయాల్సి వస్తుంది, నిర నిరసనలు ఎందుకు తెలపాల్సి వస్తుంది, దేనికోసం వాళ్ళు ముట్టడిలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. నిజంగా ఈ సర్పంచ్లు చూస్తే కూడా వాళ్ళ మాజీ సర్పంచులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పదవీ కాలం అయిపోయిన వాళ్ళు వాళ్ళకి కావాల్సిన పెండింగ్లో ఉన్న బిల్లులు పెట్టండి సార్లు అని చెప్పి కూడా మంత్రులని, ఎమ్మెల్యేలని అందరినీ కలిసినా కూడా ఎక్కడ కూడా వాళ్ళకి స్పందన లేదు, ఎక్కడ కూడా వారికి సానుకూలంగా స్పందించిన వాళ్ళు లేరు. వారికి పెండింగ్ బిల్డింగ్ పెండులని వాళ్ళకి రిలీజ్ చేసిన వాళ్ళు లేకపోయా, గా ప్రజావాణికి వెళ్ళినా కూడా వారికి న్యాయం లేకపోయా. నిన్న సెక్రటరీకి వచ్చి అక్కడ ముట్టడి చేసారు. అదేవిధంగా జియో ఫార్టీ సిక్స్ వాళ్ళు వాళ్ళైతే పాపం వాళ్ళు ఇంకా దారుణం అసలు. నిన్న సాయం మధ్య మార్నింగ్ నుంచి ప్రజావాణిలో మొదలుకున్న వాళ్ళ నిరసన దీక్ష మళ్ళా నెక్స్ట్ డే వరకు కూడా సచివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా చేస్తే అక్కడ నుంచి వారిని లాఠీ చార్జ్ చేసి వారిపైన లాఠీ చార్జ్ కూడా చేసినారని చెప్పి కూడా కొంతమంది ఫార్టీ సిక్స్ బాధితులు చెప్తా ఉన్నారు. చేసి వారిని పోలీస్ స్టేషన్కి తరలించే దిశగా ఏదైతే పోలీసులు తీసుకున్నారని చెప్పి కూడా ఫార్టీ సిక్స్ జియో బాధితులు చెప్తా ఉన్నారు. ఇక group two, group one, group three ఈ పోస్టులు వీళ్ళదేమో గ్రూప్ వన్ పోస్టులు పెంచాలి, అదేవిధంగా one is to hundred prelims నుంచి మెయిన్స్కి అర్హత ఇవ్వాలి, అదేవిధంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలి, పోస్ట్ పోన్ చేసి కానీ పోస్టులు పెంచలే అని చెప్పి కూడా వీళ్ళు కూడా అడుగుతా ఉన్నారు. మన డిఎస్సి వాళ్ళు అడిగారు, మన గురుకుల వాళ్ళు అడిగారు. ఇలా అన్ని వర్గాలు ఇవాళ చూస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. ఒక్కసారి ఎందుకు ఈ అణిచివేత, ఎందుకు ఈ ఉక్కుపాదం? వాళ్ళు యుద్ధాన్ని చేయడానికి రావట్లేదు, వాళ్ళు ఏదో అక్కడ తీవ్రవాదులు కాదు, వాళ్ళు ఏదో వచ్చి కీడు చేయాలని కాదు కదా. వాళ్ళ సమస్య కోసం, వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బంది కోసం ప్రభుత్వం ముందుకు తీసుకొస్తా ఉన్నారు. మరి అది పట్టించుకోకుండా వాళ్ళ గొంతులు నొక్కేయడం, నిరుద్యోగులను, విద్యార్థులను అణిచివేయడం అనేది ఇవాళ క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. ఈ కాంగ్రెస్ పాలనలో ప్రజాపాలన, పోలీసుల రాజ్యం అని చెప్పి కూడా ఇక్కడ కనిపించినటువంటి అంశాన్ని మనం నిజంగా ఇవాళ ఈ పద్ధతిని మార్చుకోవాలి ప్రభుత్వం. ఖచ్చితంగా నిరుద్యోగుల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ఇది ప్రజాపాలన అన్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ దిశగా నడిచి ఏదైతే న్యాయం చేసే దిశగా ఇలా ధర్నాలు చేసే వాళ్ళకి వాళ్ళకి ఏం నీడింది, ఏం కావాలనే దిశగా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలి. కానీ ఇలా పోలీసులతోని అణిచివేస్తే మాత్రం ఇవాళ నిరుద్యోగులకు అందరికీ కూడా అన్యాయం చేసే దిశగా నడిచిందని చెప్పుకోవచ్చు.